బాబు బాబు దిగమ్మా, దిగ, మొత్తం ఊడిపోతుంది.
అన్న చెప్పింది అర్థం చేసుకున్నా. రెండు అడుగులు దిగితే ఏంటని చెప్పు. ఎవరిదే ఈ ఇల్లు ఎక్కడైతే దిగు.
మా ఇంకా బలి లేకుండా తీయండి. మా మా ఇంకా బలి లేకుండా చేయండి.
ఓ స్లోగా వెళ్ళమనండి. ఓ స్లో.
ఖచ్చితమైన నిజాయితీగా పనిచేసి పాలకొల్లు అభివృద్ధికి నేను అహర్నిశం కష్టపడి ఐదు సంవత్సరాల్లో మరలా మరలా రెండు వేల ఇరవై తొమ్మిదికి అక్క నాకు ఓటే అక్క అని అడిగే పరిస్థితి లేకోకుండా నేను పాలకొల్లు మా తమ్ముడు నెగ్గాలని చెప్పేసి అక్క నన్ను ఆశీర్వదించేలాగా నేను పాలకొల్లు అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
శాంతరావు గారు
పాలకొల్లు నియోజకవర్గ ప్రజలందరికీ ప్రత్యేకంగా ఈ విజయోత్సవ ర్యాలీకి ఎంత అద్భుతంగా
అందరూ పైకి.
ఫోన్ కిందకి తమ్ముడు ఏడుకొండలు ఏడుకొండలు కొద్దిగా వెనకలేవా?
స్వచ్ఛందంగా వచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నా నమో నమస్ నా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. ఎందుకంటే ఈరోజు మీ ఇంట్లో జరుగుతున్నట్టుగా ఇంత స్వచ్ఛందంగా, ఇంత ఇష్టపడి, ఎంత ఎండని సైతం లెక్క చేయకుండా ఉదయం ఎనిమిది గంటల నుంచి ఈ ఇప్పుడు వరకు కూడా సుమారు పన్నెండున్నర గంటల వరకు కూడా పాలకొల్లు నియోజకవర్గం, పాలకొల్లు టౌన్ రోడ్డు అంటే ఖాళీ లేకుండా చేసిన ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, అలాగే ప్రజలు అశేష ఆదరణ ఇచ్చిన ప్రజలందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఈ ఆనందంలో ఎంత ఉత్సాహం వస్తుందో కూడా తెలియనంత ఆనందంగా నాకు నాకైతే అసలు మాటలు కూడా రావట్లేదు. ఈరోజు మీరు ఇచ్చిన ప్రజాదరణకి నేను చాలా మీ మీకు దాసుడిని అయిపోయానని చెప్పేసి మీ పాలకొల్లు నియోజకవర్గ ప్రజలందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నా. ఇక్కడ విచ్చేసిన నాయకులు, కార్యకర్తలు, అలాగే వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, అలాగే నా బంధుమిత్రులు, నా స్నేహితులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఈ ఉత్సవ ఆనందంగా భావించి రేపు భవిష్యత్తులో రేపు రెండు రేపు మే పదమూడును కూడా మనం ఇంతకంటే ఇంతకంటే పది రెట్లు చేసుకుని మరలా జూన్ నాలుగో తారీఖున ఇదే విజయోత్సవ ర్యాలీని ఇదే పాలకొల్లు నియోజకవర్గ నా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెమ్మలు ఎంత ఎండను సైతం లెక్క చేయకుండా మీరు ఎలాగైతే నన్ను ఆశీర్వదించారో ఇదే ఇదే ఊపుని మీరు రేపు పదమూడవ తారీఖున ఇచ్చి మీ బిడ్డను నన్ను గెలిపించి మీరు మరలా నన్ను అసెంబ్లీకి పంపించి మీ సేవకుడిగా చేసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై గోపన్న, జై జై.
అలాగే.